అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన lakshmi parvathi అలియాస్ లపాకి బామ ఈవిడ ఒక ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఏస్ట్ ఫెలో అనేసి ఈవిడ మాట్లాడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏస్ట్ ఫెలో అయితే మరి ఈవిడేంటి? బుద్ధిమంతురాలా, నీతిమంతురాలా, పతివర్త? ఈవిడెవరు అసలుకి? lakshmi parvathi నువ్వెవరు అసలుకి? ఒకసారి ఈ lakshmi parvathi ఏం మాట్లాడింది ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఇక ఆ మూడో ఆయన గురించి ఎందుకు మాట్లాడాలా? ఆ మూడో ఆయన ఒక వేస్ట్ ఫెలో అనేది అర్థమైపోయింది. ఎందుకంటే ఆయన అందుకే సనాతన వేషం వేసుకొని రాష్ట్రాలన్నీ తిరుగుతున్నట్టున్నాడు, ఇక్కడ ఏం చేయలేక. అందువల్ల ఇక ఆయన గురించి వేస్ట్ మాట్లాడటం కూడా వృధా. ఎందుకంటే ఆయనకు నాయకత్వ లక్షణాలు మొదటి నుంచి లేవు, ఎదిరించే తత్వం అస్సలు లేదు. చంద్రబాబు పిలిచినప్పుడు వచ్చి జగన్ గారిని ఒక తిట్టు తిట్టిపోవటానికి మాత్రం ఉపయోగపడతా ఉన్నాడు.
పవన్ కళ్యాణ్ గారు వేస్ట్ ఫెయిల్ అయితే మరి నువ్వేంటి lakshmi parvathi? నువ్వు బుద్ధిమంతురాలివా? నువ్వు నీతిమంతురాలివా? నువ్వు పతివర్తవా? నువ్వెవరో lakshmi parvathi? మొగుడునంగా ఏమే నీకు మొగుడు వనంగా మొగుడిని వదిలేసి పరాయి మొగాడు అతను నా భర్త అని నువ్వు చెప్పుకొని తిరిగిన దానివి, మరి నిన్నేమనాలి? ఏస్ట్ దాని అనాలా? భర్తకు విడాకులు లేకుండా పరాయి మొగాడితో చట్టా పట్టాలేసుకుని తిరిగిన దానివి నువ్వు, మరి నిన్నేమనాలి? ఏస్ట్ దాని అనాలా? ఒక కొడుకునంగా ఒక భర్తనంగా భర్తకు విడాకులు ఇవ్వకుండా కొడుకుని వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి పరాయి మొగాడితో నువ్వు వెళ్ళిపోయావంటే మరి నిన్నేమనాలి? ఏస్ట్ దాని అనాలా? lakshmi parvathi చెప్పాలి నువ్వు దీనికి సమాధానం. నిన్నేమనాలి? ఇప్పుడు వచ్చి నువ్వు పవన్ కళ్యాణ్ గారు వేస్ట్ పేలో ఏస్ట్ పేలో అంటే నువ్వేమన్నా పెద్ద నీతిమంతురాలివా, లేకుంటే లేకుంటే బుద్ధిమంతురాలివా, లేకుంటే పెద్ద పతివర్తవా? చెప్పాలి నువ్వు ఎవరనేది. మన బతుకేంది, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన స్థాయి ఏంది, మనం ఎవరి గురించి మాట్లాడాలి, ఎవరి గురించి మాట్లాడకూడదు అనేసి కొంచెం కూడా ఇంగితం అనేది లేదా lakshmi parvathi నీకు? టీడీపీ పార్టీని వశం చేసుకోవడానికి పెద్ద ఆయన దగ్గర చేరి ఆ పెద్ద ఆయనకు మందో ఏదో ఒకటి పెట్టి ఆయన్ని ఆయన్ని మాయ చేసి టీడీపీ పార్టీని నీ కైవసం చేసుకోవాలని ఒక కుయుక్తితో నువ్వు పెద్ద ఆయన దగ్గర చేరావే, ఆ సంగతి మర్చిపోతారనుకుంటారా జనాలు? నువ్వు ఆ పెద్ద ఆయన్ని మోసం చేసి ఆ టీడీపీ పార్టీని లాక్కొని నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలని ఒక దురుద్దేశంతో పెద్ద ఆయన దగ్గర చేరి పెద్ద ఆయనే చంపాలని చూసిన దానివి నువ్వు, మరి నిన్నేమనాలి? ఏస్టు దాని అనాలా?
నీ కుట్రలు, నీ కుతంత్రాలు, నీ కుయుక్తులు ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టారు కాబట్టి, పసిగట్టారు కాబట్టి ఈవిడి చేతికి టీడీపీ పార్టీ వెళితే పార్టీ నష్టపోతుంది, కేడర్ నష్టపోతారు. కానీ ఈవిడి చేతికి పార్టీ వెళ్ళకూడదు అని ఉద్దేశంతో కష్టమైన ఆ పార్టీని ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సి చేసుకోవాల్సి వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చంద్రబాబు నాయుడు గారు మోసగాడు, మోసగాడు, మోసగాడు అని చెప్పేసి ప్రతిరోజు మాట్లాడుతున్నావే, నీకు సిగ్గుందా? ఏది నీకు ఆ పార్టీ దక్కలేదని, ఆ పార్టీ నీ చేతికి రాలేదని, ఆ పార్టీని చంద్రబాబు నాయుడు గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని ఆ కోపంతో, ఆ ద్వేషంతో ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడుస్తూనే ఉంటావు. నువ్వు మాట్లాడే మాటలకి ఎవరైనా ఇలువిస్తున్నారా lakshmi parvathi? చెప్పు, ఎవరైనా ఇలువిస్తున్నారా నీకు? నీ మా నువ్వు మాట్లాడిన మాటలు ఏ మాట్లాడినా కానీ ప్రజలు దాని మీద స్పందిస్తున్నారా? ఎందుకంటే నీ బతుకు తెలుసు అందరికీ, నీ బతుకు తెలుసు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో తెలుసు, నువ్వు దేనికోసం వచ్చినా తెలుసు, నువ్వేం అవ్వాలని వచ్చినావు అందరికి తెలుసు. మళ్ళీ అదే ప్రెస్ మీట్లో మాట్లాడతా మాట్లాడుతుంది lakshmi parvathi, చంద్రబాబు మీ కొడుకుని ఇంట్లో పెట్టుకో, మీ కొడుకు రాజకీయం తెలీదు, అతను ఇంట్లో ఉంటే పెరుగో పాలు అమ్ముకొని బతుకుతాడు, అంతేగాని రాష్ట్రాన్ని అతను చేతిలో పెట్టొద్దని చెప్పి ఈ lakshmi parvathi చంద్రబాబు నాయుడు గారికి సలహాలు ఇస్తుంది. లోకేష్ గారి చేతిలో రాష్ట్రాన్ని పెట్టకుండా ఇంకెవరి చేతిలో పెట్టాలి? పొట్టిరెడ్డి చేతిలో పెట్టాలా? ఒకసారి పెట్టినందుకే రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారో చూశారు కదా. అంత చూసినా కానీ మళ్ళీ ఏ విధంగా పుట్టిరెడ్డి చేతిలో రాష్ట్రాన్ని పెడతారు? సిగ్గుండి మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? మన బతికేందో మనకు తెలియదు, మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోతాము, ఎవరి గురించి మాట్లాడుతున్నామో మర్చిపోతాము, మన స్థాయి ఏందో మర్చిపోతాము. lakshmi parvathi, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు, సరేనా? చంద్రబాబు నాయుడు గారి వేస్ట్ ఫెలో, లోకేష్ గారి వేస్ట్ ఫెలో, పవన్ కళ్యాణ్ గారి వేస్ట్ ఫెలో, ఇలాంటి బ్రోకర్ మాటలు వద్దు. నిజం చెప్తున్నా, ఇలాంటి పనికి మాలిన మాటలు వద్దు. మీకంటే వయసులో చాలా చిన్నవాడిని నేను, చాలా చిన్నవాడిని. మీరు ఎండి పెద్ద ఆయన దగ్గర చేరినప్పుడు బహుశా నేను పుట్టి ఉండకుండా ఉండున్నాను. ఇంత వయసు పెట్టుకొని నువ్వు మాట్లాడే మాటలేంది, నువ్వు వాడే భాష ఏంది, నీ వ్యవహారం ఏంది, నీ కత్తి ఏంది? మన బతికేంది lakshmi parvathi? మన స్థాయి ఏంది lakshmi parvathi? మనం ఎక్కడి నుంచి వచ్చాము lakshmi parvathi? ప్రతిసారి వచ్చేది ఏదో ఒకటి మాట్లాడేది, ప్రతిసారి వచ్చేది ఏదో ఒకటి మాట్లాడేది. చూస్తూ ఊరుకుంటా ఊరుకుంటాను అనుకున్నావా?
నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు lakshmi parvathi. నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది ఎవ్వరు కాముగా ఉండరు, కాముగా ఉండరు. వయసుకు కూడా మర్యాద ఎవరు, వయసుకు కూడా మర్యాద ఎవరు. నిన్ను మహిళను కూడా ఎవరు చూడరు. ఇంకా ఇప్పటికే చూడలేదనుకో అది వేరే విషయం. ఇలాంటి పనికి మాలిన మాటలు, ఇంత పనికి మాలిన వ్యవహారాలు వద్దు lakshmi parvathi. నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు, గౌరవం ఇచ్చి మాట్లాడు. అదేమంటే చంద్రబాబు నాయుడు గారు కుట్రలు చేస్తారు, కుతంత్రాలు చేస్తాడు, మోసగాడు. నీ చేతికి టీడీపీ పార్టీ వెళ్ళలేదని ఒకే ఒక కారణం, ఆ పార్టీ నీ చేతిలోకి రాలేదని ఒకే ఒక కారణంతో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో ఒక బురద చల్లడానికి ప్రయత్నిస్తూనే ఉన్నావు. కానీ ప్రజలను ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాస్తవాలు తెలుసు జనాలకి, చంద్రబాబు నాయుడు గారు ఏంటనేది తెలుసు. అందుకే జనాలు ఎవరు నమ్మలా. అందుకే మూడు సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని. బతు మన బతుకంతా ఇదే, మన బతుకంతా ఇదే. సిగ్గు లేకుండా మళ్ళీ పోయి వైసీపీలో చేరిన నువ్వు. కాకపోతే ఏమన్నా కొంచెమన్నా సిగ్గు అనేది ఉంటే వైసీపీ పార్టీలో చేరతావు నువ్వు. మనకి ఏడుందనుకో, మనకు సిగ్గు అలాంటిది మనకి ఏడుంది? మనకి అదంటే మనం ఎందుకు ఇలా మాట్లాడతాం, మనం ఎందుకు ఇలా ప్రవర్తిస్తాం? సిగ్గుమాలిన మాటలు, కొద్దిగా కొద్దిగా వయసు తగ్గ మాటలు మాట్లాడు lakshmi parvathi. ఇలా బరి తెగించి మాట్లాడబోకు. జై హింద్.